నమస్తే మిత్రులారా, నేను Prabhakar Venavanka. Welcome to P V news. రాష్ట్ర ప్రభుత్వం ఈ మధ్య ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ సంబంధించి ఒక కీలక నిర్ణయం తీసుకున్నది. కొత్త ఒక డిస్కమ్ ఏర్పాటు చేసింది. ఫ్రీ ఇచ్చేదంతా కూడా ఒక డిస్కమ్ కింద పెట్టి ఇంకోటి చేస్తామని చెప్పి ఏదో చెప్పి నడిపిస్తూ ఉన్నది. సో ఈ గ్యాప్లో ఏదో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ సంబంధించి ఇంకొక కీలకమైన ఆర్డర్ వచ్చింది. చాలా కీలకమైన ఆర్డరు. అది ట్రాన్స్కోకి సంబంధించి. ట్రాన్స్కోలో ఉన్నటువంటి దాదాపు ఐదారు వేల మంది ఎంప్లాయీస్, ఆర్టిజన్స్ కావచ్చు, రెగ్యులర్ ఎంప్లాయీస్, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్, ఇట్లా అందరిని లెక్కేసుకుంటే దాదాపు ఒక ఐదారు వేల మంది ఎంప్లాయీస్ ఉంటారు అందులో. వాళ్ళందరి పొట్టగొట్టే ఒక కీలకమైన నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. దానికి సంబంధించి ట్రాన్స్కో నుంచి ఒక ఆర్డర్ రిలీజ్ చేశారు. ఏ రోజు అంటే అది పంతొమ్మిదో తారీఖు పన్నెండో నెల రెండు వేల ఇరవై ఐదు రోజున ఒక ఆర్డర్ బయటకు వచ్చింది. ఆ ఆర్డర్ ఏంది అంటే గ్రాట్యుటీకి సంబంధించి, ఉద్యోగుల గ్రాట్యుటీకి సంబంధించి. గ్రాట్యుటీ అంటే ఒక ఉద్యోగి పదవీ విరమణ చేసి పోయేటప్పుడు ప్రభుత్వం నుంచి కొంత అమౌంట్ ఇస్తారు వాళ్ళకి. సెంట్రల్ గవర్నమెంట్ చట్టం ఉంటుంది ఇది. వాళ్ళు ఇన్ని రోజులు సంస్థకు సేవ చేసినందుకు గాను వాళ్ళకి కొంత అమౌంట్ ఇవ్వాలనేది ఒక రూల్ ఉంటుంది. ఇప్పుడు ఇందులో కేంద్ర ప్రభుత్వ చట్టం ప్రకారం ఒక్కొక్క ఉద్యోగికి పదహారు లక్షలు ఇవ్వాలి. వాళ్ళు పదవి విరమణ చేసి బయటికి వెళ్ళే రోజున వాళ్ళకి పదహారు లక్షల రూపాయలు గవర్నమెంట్ నుంచి రావాలి. ఉద్యోగి పదవి విరమణ చేసి బయటికి వెళ్ళేటప్పుడు ఇప్పుడున్న లెక్క ప్రకారం ఒక పదహారు లక్షల రూపాయలు ఇవ్వాలి. కానీ దీన్ని కూడా కొద్ది రోజుల క్రితం కేంద్ర ప్రభుత్వం చట్ట సవరణ చేసి ఉద్యోగి పదవి విరమణ చేసి పోయేటప్పుడు పదహారు కాదు ఇరవై లక్షలు ఇవ్వాలని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ ప్రకటించింది. అది ఇంకా మన రాష్ట్రంలో అమల్లోకి రాలేదు, దాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయట్లేదు. సో మరి అది అమలు అవుతుందని ఉద్యోగులు ఆశగా ఉన్న సమయంలో, అది వస్తుందేమో అని ఆశగా ఉన్న సమయంలో రాష్ట్ర ప్రభుత్వం ఇంకొక షాకింగ్ నిర్ణయం తీసుకుంది. అదే ఈ పదహారు లక్షలు ఇచ్చే స్కీమ్ను కూడా హోల్లో పెట్టేసింది. హోల్లో పెట్టడంగా సస్పెండ్ చేసింది తాత్కాలికంగా. దానికి సంబంధించి ట్రాన్స్కో నుంచి పంతొమ్మిదో తారీఖు నాడు ఒక ఆర్డర్ వచ్చింది. అదేంటంటే T G Transco I R payment of retirement gratuity to the employees appointed oblique absorbed and joined on or after zero one zero two nineteen ninety nine and cover and covered under E P F and M P Act nineteen fifty two and Employees Provident Fund Scheme nineteen fifty two abeyance orders. Abeyance orders అంటే నిలుపుదల చేసే ఉత్తర్వులు. ఎవరికి? పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత ఫిబ్రవరి ఒకటి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత ఉద్యోగంలో జాయిన్ అయ్యి ఎవరైతే ఈపీఎఫ్ పరిధిలోకి వస్తారో, ఎంప్లాయ్మెంట్ ప్రావిడెంట్ ఫండ్ ఉంటుంది కదా, ఆ ఈపీఎఫ్ పరిధిలోకి వస్తారో ఆ ఈపీఎఫ్ పరిధిలోకి వచ్చే ఉద్యోగులందరికీ కూడా గ్రాట్యుటీని నిలుపుదల చేస్తూ పంతొమ్మిదో తారీఖు నాడు ట్రాన్స్కో నుంచి ఉత్తర్వులు వచ్చింది. ఈ పదహారు లక్షలు కూడా ఇప్పుడు ఇవ్వరన్నట్టుగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత ఎవరైతే ఉద్యోగంలో జాయిన్ అయ్యి ఈపీఎఫ్ పరిధిలోకి వచ్చిర్రో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు గ్రాట్యుటీ ఆగిపోతుంది. వాళ్ళు పదవీ విరమణ చేస్తే గ్రాట్యుటీ రాదు. సడన్గా ఎందుకు మరి రాష్ట్ర ప్రభుత్వం ఇట్లా నిర్ణయం తీసుకున్నది?
అంటే దాదాపు ఒక ఐదారు వేల మంది ఉద్యోగులు పొట్టగొట్టే నిర్ణయమే కదా ట్రాన్స్కోలో. సాధారణంగా ప్రైవేట్ సంస్థల్లో కూడా గ్రాట్యుటీ ఉంటుంది. ఎంప్లాయీ పనిచేసిన కాలానికి ఆ లెక్కించి ఆ బేసిక్ శాలరీ సమ్ అట్లా కొన్ని లెక్కలేసి ఇంత పర్సెంట్ అని చెప్పి ఫైనల్గా లెక్క కట్టి ఉద్యోగి విరమణ చేసిపోయిన తర్వాత ఒక మూడు నెలల లోపల ఆ ప్రైవేట్ ఉద్యోగికి గ్రాట్యుటీ ఇస్తారు. ప్రైవేట్ సంస్థల్లో కూడా ఇది ఉంటుంది. కాకపోతే ఇది గవర్నమెంట్ సంస్థ, government corporation, transmission corporation, Telangana transmission corporation. So మరి ఇందులో గ్రాట్యుటీ రద్దు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది ప్రభుత్వానికి? అంటే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ మీద క్రమంగా భారం తగ్గించుకుంటా ఉన్నదా? ఉద్యోగులకు అసలు ఎందుకు ఇవ్వాలి మేము అని చెప్పేసి ఉద్యోగులందరినీ కూడా పక్కన పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నదా? రిటైర్మెంట్ బెనిఫిట్స్ కొన్ని వస్తాయి వాళ్ళకు, దాంతో పాటుగా ఈ ఏదైతే గ్రాట్యుటీ ఉందో ఇది కూడా ఒక వన్ ఆఫ్ the benefit అందులో. సో మరి మిగతా అన్ని ఇస్తున్నాం కదా, ఇదెందుకు ఇవ్వాలని చెప్పేసి వాళ్ళని పక్కన పెడతా ఉన్నారు. అంటే ఇప్పుడు ఇది ఒక ట్రాన్స్కో తోటి ఆగిపోతుంది అని కూడా మనం అనుకోలేం. నెక్స్ట్ జెన్కోలో కూడా అమలు చేయొచ్చు. జెన్కోలో కూడా దీన్ని నిలుపుదల చేస్తున్నాం అని చెప్పేసి గ్రాట్యుటీని అని చెప్పి ఇంకొక ఆర్డర్ ఇచ్చారు అంటే అక్కడ కూడా ఆగిపోతుంది. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో మొత్తం అందరికీ గ్రాట్యుటీని రద్దు చేసుకుంటూ పోతే, కార్పొరేషన్లలో అన్నింటిలో రద్దు చేసుకుంటూ పోతే, రాష్ట్రంలో యాభైకి పైగా కార్పొరేషన్లు ఉన్నాయి. ఆ కార్పొరేషన్లకు చాలా మంది ఉద్యోగులు ఉన్నారు. సో మరి వాళ్ళందరికీ ఇట్లనే రద్దు చేసుకుంటూ పోతే, గ్రాట్యుటీలు లేవు, మీకు ఏం లేవు అని అందరికీ రద్దు చేసుకుంటూ వెళ్ళిపోతే నెక్స్ట్ ఏంది మరి ఉద్యోగుల భవితవ్యం ఏంది? పాపం వాళ్ళు పదవీ విరమణ చేసి పోయినాడు వాళ్ళ పరిస్థితి ఏంది? ఏంటంటే కేవలం భారం తగ్గించుకొని ఉద్యోగుల మీద వాళ్ళ మరణ మీరు ఓండి అని చెప్పి వదిలేసినట్టుగానే ఇది కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే తాత్కాలికంగా ఆపడానికి ఇచ్చిన ఆర్డర్ లెక్క అయితే కనిపిస్తలేదు. ఒకవేళ ఇచ్చి ఉంటే దానికి సంబంధించిన క్లారిఫికేషన్ మళ్ళీ వచ్చేది గవర్నమెంట్ నుంచి. కానీ మనం కొందరు ఆ విద్యుత్ ఉద్యోగులతో, ట్రాన్స్కో ఉద్యోగులతో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్తున్నారు ఇప్పటివరకు అయితే అట్లాంటిది ఏం లేదు క్లారిఫికేషన్, దీన్ని నిలుపుదల చేస్తూనే ఉత్తర్వులు ఇచ్చారు. అంటే పదహారు లక్షలు ఇప్పటి నుంచి రావిగా ఆపేస్తున్నారు. అంటే ఒక ఐదారు వేల మంది ట్రాన్స్కో ఉద్యోగుల పొట్టగొడతా ఉన్నది రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఇంత ఇంత పెద్ద కీలక నిర్ణయం తీసుకున్నప్పటికీ ఎవరు బయటికి వస్తలేరు పెద్దగా. మరి ఎందుకు అంత వాళ్ళు భయపడతా ఉన్నారా, లేకపోతే ఇందులో ఈ ఆర్డర్ల వెనుక ఉన్నటువంటి గుట్టు ఏంటిది, ఎందుకు దీన్ని ఇట్లా ఆగమేఘాల మీద ఒక ఆర్డర్ ఇచ్చేసిర్రు, దీని తర్వాత ఇంకేమేం జరగబోతున్నా, ఏ ఏ కార్పొరేషన్లలో జెన్కోలో జరుగుతుందా, వేరే కార్పొరేషన్లో జరుగుతుందా, ఏం జరగబోతా ఉంది, ఉద్యోగులకి గ్రాట్యుటీ ఆపేసుకుంటూ పోతే మరి పరిస్థితి ఏంది, వాళ్ళ భవితవ్యం ఏంది, వాళ్ళు ఇన్ని రోజులు ఉద్యోగం చేసిన దానికి సార్థకత ఏంటి? అంటే కేవలం డబ్బులు మిగిల్చుకునే ఉద్దేశంతో ప్రభుత్వం పనిచేసినట్టుగా కనిపిస్తూ ఉన్నది. ఇప్పటికే ఆ ఏదైతే డిస్కమ్లను సపరేట్ చేసుకుంటూ పోయి అప్పులు అనేది ఒకదాని మీద వేసి ఇంకో దాని నుంచి అప్పులు తెచ్చుకునే ప్రయత్నాలే చేస్తూ ఉన్నారు వాళ్ళు. సో ఇప్పుడు మరి ఇది కూడా ఇది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కిందనే ఉంది కదా, దీనిలో కూడా భారం తగ్గించుకుందాం, ఎక్స్ట్రా ఖర్చు ఎందుకు మనకు అనుకుంటున్నట్టున్నారు. సో దాన్ని మరి ఇది సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్ ఉన్నది గ్రాట్యుటీ ఇవ్వాలని, మరి వాళ్ళు దాన్ని ఎట్లా ఫాలో అవుతారు, దాన్ని ఎందుకు కాలరాయాలని చూస్తున్నారు, ఇవన్నీ కూడా చూడాలి. మరి నెక్స్ట్ గవర్నమెంట్ నుంచి ఏమైనా క్లారిటీ వస్తుందా లేదా, ఉద్యోగ సంఘాలు క్లారిటీ ఇస్తాయా చూడాలి. కానీ ఉద్యోగులు అయితే ఆందోళన పడతా ఉన్నారు చాలా దీని మీద. పదహారు లక్షల రూపాయలు అంటే మామూలు విషయం కాదు పదవి విరమణ చేసే టైంలో, ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తు దానికి ఎంతో కొంత ఉపయోగపడుతుంది. వాళ్ళు ఆ ఉద్యోగం నుంచి దిగిపోయే నాటికి ఏదో అనారోగ్యంతో ఉంటారో ఇంకోటో ఇంకొకటో ఉంటుంది, ఇల్లు కట్టుకోవడం అన్నా ఇంకా రకరకాలు ఉంటాయి వాళ్ళకి. సో దానికి డబ్బులు ఉపయోగపడుతాయి. మేము పేదలకు భరోసా ఇస్తామని చెప్పిన వాళ్ళు పాపం ఉద్యోగుల భరోసా వీకేస్తూ ఉన్నారు. వీళ్ళు ఉద్యోగులు కష్టపడి కాంగ్రెస్ కోసం పనిచేసి మరి మేము గెలిపించినాము, మేము దగ్గరుండి ఓట్లు వేయించి గెలిపిస్తే ఇప్పుడు మాకే వచ్చి సున్నం పెడుతున్నారు వీళ్ళు అని చెప్పి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. సో మరి దీని మీద చూద్దాం గవర్నమెంట్ నుంచి ఎట్లాంటి క్లారిటీ వస్తుందో ఏందనేది చూద్దాం. Thank you.